నమో వాసవాంబ నమో కన్యకాంబ నమో జగన్మాత కావరావా దేవి నమో జగన్మాత కావరావా. కుసుమ శ్రేష్ఠి పుత్రికగాను పెనుగొండలు వెలసితివమ్మా, అనలమందు దుమికితివమ్మా, రాజును పరిమార్చితివమ్మా. వైశ్యకులమాతవు నీవై స్థిర కీర్తిని కాంచిన జననీ. నమో వాసవాంబ నమో కన్యకాంబ నమో జగన్మాత కావరావా దేవి నమో జగన్మాత కావరావా. తల్లులకును తల్లివి నీవై నీ చల్లని చూపులతోనూ నిరతము నిను నమ్మి భజించే ఈ దీనుల మొరలాలించి నీ పూజలు చేసెడి మాకు దీర్ఘాయువు నొసకుము జననీ. నమో వాసవాంబ నమో కన్యకాంబ నమో జగన్మాత కావరావా దేవి నమో జగన్మాత కావరావా.